అందరికీ వందనాలు. యూట్యూబ్ ద్వారా Vision QT Fellowship అనుదిన వాక్యాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు. మరొకసారి స్వాగతం తెలియజేస్తున్నాను. మనము ఎస్తేరు గ్రంథము నుంచి ధ్యానాలు మొదలు పెట్టుకున్నాం. నేడు మన ధ్యానం కోసము ఏర్పాటు చేసుకున్న వాక్య భాగం ఏమనగా ఎస్తేరు నాలుగవ అధ్యాయము ఒకటి నుంచి పదిహేడు వచనాలు. దయచేసి మీ దగ్గర బైబిల్ ఉంటే తెరవండి, కలిసి ఒక రెండు వచనాలు చదువుకొని మనం ధ్యానంలోకి వెళ్దాం. నేను మీకోసము నాలుగు ఐదు వచనాలు చదివి వినిపిస్తాను. ఎస్తేరు యొక్క పనికత్తులను ఆమె దగ్గరనున్న షండులను వచ్చి జరిగిన దానిని ఆమెకు తెలియచేయగా రాణి గొప్ప మనోవిచారం కలదై మొర్దెకై కట్టుకొని ఉన్న గోనుపట్టను తీసివేయమని ఆజ్ఞ ఇచ్చి కట్టించుకొనుటకై అతని యొద్దకు వస్త్రములను పంపును, కానీ అతడు వాటిని తీసుకోలేదు. అప్పుడు ఎస్తేరు తన్ను కనిపెట్టి ఉండుటకు రాజు నియమించిన షండుల్లో హతకు అను ఒకరిని పిలిచి అది ఏమైనది, ఎందుకైనది అని తెలుసుకొనుటకు మొర్దెకై యొద్దకు వెళ్ళమని ఆజ్ఞ ఇచ్చెను. చదివిన వాక్యమును దేవుడు దీవించునుగాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏమనగా, నేను నశించిన నశించిపోతాను, if I perish I will perish అనే అంశాన్ని మనము ఏర్పాటు చేసుకున్నాం. ఈ వాక్య భాగ సారాంశాన్ని మనం గమనించినట్లయితే, రాజు హామాను ద్వారా జారీ చేసిన ఆజ్ఞను గురించి మొర్దెకైకి వార్త అందినప్పుడు అతను తన బట్టలు చింపుకొని నగర ద్వారం వద్ద కూర్చొని ఏడ్చాడు. ప్రతి రాష్ట్రంలోనూ యూదులు ఉపవాసం ఉండి గోనుపేట పెట్టుకొని దుఃఖించుచున్నారు అనే విషయాన్ని మనం చూడగలుగుతున్నాం. మొర్దెకై ఈ క్లిష్ట పరిస్థితిని రాణి ఎస్తేరుకు తెలియచేసి రాజు ముందుకు వెళ్ళి తన ప్రజల ప్రాణాల కోసం వేడుకోమని ఆమెను కోరాడు కదండి. ఇక్కడ విషయాలన్నీ కూడా మనం చూడగలుగుతాం. అయితే రాజు ఎస్తేరును పిలిచి చాలా కాలమైంది, అయినప్పటికీ మొర్దెకై ఆమె ఆమెను ఆమె చర్య తీసుకోవాలని ముందుకు వెళ్ళాలని సూచించినట్లుగా మనము చూడగలుగుతున్నాం. ఎస్తేరు నేను నశించిపోతే నేను నశించిపోతానని నిశ్చయించుకుంది మరియు తన ప్రజలతో తన ప్రజలను తనతో పాటు ప్రార్థనలో మరియు ఉపవాసములో ఉండాలని పిలిపించినట్లుగా ఈ వాక్య భాగ సారాంశాన్నిగా మనం చూడగలుగుతున్నాం.
ఈ వాక్య భాగం నుండి దేవుడు మనకు నేర్పే పాఠమును మనం చూసినట్లయితే పదమూడు పద్నాలుగు వచనాలు, ఈ కీలకమైన సమయంలో యూదులను విడిపించాలని దేవుని ప్రణాళికలో ఎస్తేరు రాణిగా ఉండడము ఒక భాగమే అని మొర్దెకై నమ్మాడు. మొర్దెకై చాలా బలంగా నమ్మాడు కదండి. ఆమె తన ప్రజల రక్షణ కోసం చర్య తీసుకోవాల్సిన సమయం వచ్చిందని గుర్తు చేస్తూ విశ్వాసంతో అడుగు పెట్టమని అతను ఆమెను కోరాడు కదండి. విశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. కొన్నిసార్లు మనకు అర్థం కాదు, కానీ దేవుని మీద విశ్వాసం వేసి క్లిష్ట పరిస్థితుల్లో ముందుకు వేయడం ద్వారా దేవుడు మన విశ్వాసమును బట్టి కార్యం చేస్తాడు. మనకివ్వబడిన స్థానాలు లేదా ఆ యొక్క స్థానమును మరియు వనరులు మన పొరుగు వారి యొక్క ప్రయోజనాల కోసం, ఇతరుల కోసం సరి అయిన సమయంలో ఉపయోగించుకోవడానికి దేవుడు వాటిని ఇచ్చాడని మనం ఎప్పుడూ కూడా అర్థం చేసుకోవాలి కదండి. చాలాసార్లు మనకున్నవన్నీ కూడా మనం స్వార్థంగా వాడుకోవడం, ఇతరులకి ఇవ్వడానికి ఇష్టపడం, ఇతరుల కోసం ఏమి చేయడానికి ఇష్టపడం. కానీ ఈ వాక్యం మనకేమి నేర్పిస్తుందంటే, మనం ఏ స్థానంలో ఉన్నామో దేవుడు ఒక ఉద్దేశంతో, వనరులు కానివ్వండి, మనకున్నవన్నీ కూడా దేవుడు ఒక ఉద్దేశంతో ఇచ్చాడు. వాటిని పరిస్థితులను బట్టి ఇతరుల కోసం కూడా వాటిని వాడాలి అనే విషయాన్ని దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. ప్రియమైన వాళ్ళరా, దేవుని బిడ్డలమైన మనం ఈ విషయాన్ని ఆలోచించి ఇతరుల కోసము మన వనరులను, మన స్థానాన్ని విశ్వాసంతో వాడుతున్నామా ఆలోచన చేద్దాం. ఈ వాక్య భాగం ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు, ముఖ్యంగా పదహారు పదిహేడు వచనాలు ధ్యానం చేసినప్పుడు ఈ కథ అంతా కూడా మనం చాలాసార్లు చదివే ఉంటాం, సండే స్కూల్ నుంచి వింటూనే ఉన్నాం. తన ప్రజల కోసం తన తన ప్రాణాలను కూడా పణంగా పెట్టాల్సి వచ్చినప్పుడు ఎస్తేరు ఏ విధంగా ముందుకు వెళ్ళిందో మనం చూడగలుగుతాం. అర్థం చేసుకున్న ఎస్తేరు అవసరమైతే నశించిపోతాను అని నిర్ణయించుకుంది. అదేవిధంగా తన ప్రజల కోసం కొత్త జీవిత వారు తన ప్రజలలో కొత్త జీవితాన్ని తీసుకురావడానికి ఏ విధంగా అయితే యేసు తన ప్రాణాన్ని శిలువ మీద పెట్టాడో మనం చూడగలుగుతున్నాం కదండి. ఈరోజు విషయాలు మనం ఆలోచన చేయాలి. ఈరోజు మన జీవితంలో మన హృదయానుసారంగా ప్రార్థనలు మరియు త్యాగం కోసం దేవుడు ఏ విధంగా మనల్ని నడిపిస్తున్నాడో ఆలోచన చేయాలి. ఎస్తేరు తన ప్రజల కోసము త్యాగం చేయడానికి సిద్ధపడింది. యేసు ప్రభువారు మన కోసం తన ప్రాణం పెట్టారు. ఈరోజు నీవు నేను మన సంఘం కోసము, దేవుని కోసం ఎలాంటి త్యాగాలు చేస్తున్నాం, ఎలాంటి సమర్పణ చేస్తున్నాం?
ఆలోచన చేయాలి. సమర్పణ కలిగిన జీవితం దేవుడు కోరుకుంటున్నాడు. సమర్పణ కలిగిన విశ్వాసం దేవుడు కోరుకుంటున్నాడు. ఆ విధంగా ముందుకు వెళ్ళాలి. చాలాసార్లు మనం చూ చూసి చూడనట్టుగా ఉండడం కాదండి. దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడంటే ఆయన కోసం జీవించాలి. ఆలోచన చేద్దాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభా, మీ నామానికి వందనాలు. నీ వాక్యమును బట్టి, నీ సత్యమును బట్టి వందనాలు. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి. అవునైనా ఎస్తేర్లాగా ప్రభా మేము ఎంతో సమర్పణ కలిగినైనా జీవించే శక్తి బలం దయచేయమని అందరినీ మీ చేతికి అప్పచెప్పుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఇప్పుడు వరకు వాక్యమును ఓపికగా విన్నారు. దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. మీ యొక్క సలహాలు సూచనలు మాకు తెలియచేయండి. దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడైండును గాక.